అన్ని పెట్టుకోవచ్చు. సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదో స్టేట్ వైడ్ ఇష్యూ కింద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే గోండాలో ఎమ్మెల్యే డైరెక్షన్, పైనుంచి లోకేష్ డైరెక్షన్ అని కొంచెం గట్టిగా స్టేట్ వైడ్గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమన్నా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ కొద్దిగా దాన్ని అందరితో లౌడ్గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది.
పేరు నాని, నీకు కొంచెమైనా సిగ్గు అనిపించట్లేదా? ఒక మహిళని అడ్డం పెట్టుకొని ఇంత నీచ రాజకీయాలకి తెరలేపుతారా? పైగా దీన్ని స్టేట్ లెవెల్ ఇష్యూ చేయాలా? మన నాయకులు అందరి చేత కూడా మాట్లాడిపించాలా? పైగా నారా లోకేష్ గారే దీని వెనకాతలు ఉన్నారని చెప్పేసి ప్రచారం చేపిస్తారా? ఇందుకు కాదు మిమ్మల్ని ఫేక్ ఫెలోస్ అనేది. అసలు ఒక్కటైనా వాస్తవం ఉంటుందా మీరు చెప్పే దాంట్లో? ఇదనే కాదు, ఏ విషయంలో అయినా సరే ఒక్కటైనా వాస్తవం ఉంటుందా? అదొక డ్రామా. నిన్న జరిగింది ఒక పెద్ద డ్రామా, క్లియర్గా వీడియోలతో సహా బయటపడింది కదా. అక్కడున్న మహిళలు ఏం చెప్తున్నారంటే, ఆవిడని మేము వెళ్ళిపోమన్నాము, వెళ్ళకుండా యూటర్న్ చేసుకొని వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి మమ్మల్ని బూతులు తిట్టారు, అందుకు మేము కోపంలో చేసాం. క్లియర్గా చెప్పుకొచ్చారు కదా. రెచ్చగొట్టింది మీరే, బూతులు తిట్టింది మీరే, పైగా దాడి చేశారని చెప్పేసి ఏడ్చేది మీరే, పైగా నువ్వు ఏమైనా ఆదేశాలు ఇస్తావండి, ఏమైనా మాట్లాడతారో? దీన్ని స్టేట్ లెవెల్ ఇష్యూ చేయాలా? బీసీ నాయకురాలా, గౌడాసా? మనం ఈ విధంగా కులాన్ని అడ్డం పెట్టుకుని కుల రాజకీయాలు మత రాజకీయాలు మనం చేయాలా? పైగా నారా లోకేష్ గారు దీని వెనకాతల నుండి చేయించారని చెప్పేసి అని ప్రచారం చేయించాలా? అసలు ఎవడన్నా మీ మాటలు నమ్ముతాడా ఒక్కడైనా కానీ? మనం చెప్పడానికన్నా సిగ్గుండాలండి. అసలు అక్కడ జరిగింది ఏంటి, మనం చేసే ప్రచారం ఏంటి? ఇదనే కాదు, ఎందులో అయినా సరే మీరు ఏం చేసినా సరే ఇట్టే దొరికేస్తారో. ఉదాహరణకి ఈ ఒక్క సంఘటన చాలు. ఒక్కొక్కసారి ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు చేయమాకని పేరు నాని. ఎందుకు ఊరికే దొరికాడు కాకపోతే నిన్న కాక మొన్న మీ కార్యకర్తలను రెచ్చగొడతారు. రెచ్చగొట్టే విధంగా చీకట్లో వేసి అంటే కన్నుకొడితే అయిపోవాలి, రప్ప రప్ప నరికేయాలి, పీకేయాలి, పొడిచేయాలి, తర్వాత ఏమీ తెలియనట్టు వెళ్ళి పరామర్శించి వచ్చేయాలని చెప్పేసి మాట్లాడింది మనమే. ఇవాళ ఒకటి ప్రీ ప్లాన్డ్గా ఒక డ్రామాను క్రియేట్ చేసి దాన్ని స్టేట్ లెవెల్ ఇష్యూ చేస్తారా? మీ నాయకుల చేత మాట్లాడిస్తారా? దాని వెనక నారా లోకేష్ గారు ఉన్నారా? ఛ, ఇలాంటి రాజకీయాలు చేయడానికి సిగ్గు అనిపించట్లా? ఏ రోజైనా సరే మనం నిజాయితీగా రాజకీయాలు చేసి ఉంటే ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు మీకు రావు. మీరు ఏ రోజు నిజాయితీగా రాజకీయాలు చేయలేదు. ఇలాంటివి అన్నీ ఆడదిడ్డమైన రాజకీయాలే. మేము ఇప్పటి నుంచి కాదు, పింక్ డైమండ్ కానించి మేము చూస్తున్నామండి. పింక్ డైమండ్ అప్పుడు కూడా ఏమన్నా తెలుసా, ఇంతకంటే ఎక్కువ ప్రచారం చేశారు. పింక్ డైమండ్ అయిపోయింది, 6,17,000 కోట్ల రూపాయల అవినీతి అయిపోయింది, పుస్తకం వేసేసాడు ఏకంగా జగన్మోహన్ రెడ్డి.
అన్న. ఫేక్ రాజకీయాలు అంటారు అన్నింటినీ. ఒక్క మాట మీ నోటంట వాస్తవాలు ఉండవు, అన్నీ అబద్ధాలే. చేశారా? లేదు. నిరూపించాడా? లేదు. పుస్తకం వేసాడు, జీవోలతో సహా ఉన్నాయి, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఇదిగో పుస్తకం అని చెప్పేసి అని. 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఏం నిరూపించారా అంటే 5 పైసలు అవినీతి మీరు నిరూపించలేకపోయారు. కేవలం చంద్రబాబు నాయుడు గారి పైన ఒక తప్పుడు ఆరోపణ, అది కానీ పింక్ డైమండ్ కానీ. తర్వాత అతిపెద్ద అబద్ధం ఒకటి ఉందన్న, బాబాయ్ మర్డరు. అయ్య బాబాయ్, అది మామూలు విషయం కాదు. అది మీరే వేసేసి మీ హస్తం ఉందని చెప్పేసి మీకు తెలుసు ఆల్రెడీ, మీ నాయకులు తెలుసు, జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని చెప్పేసి మీ నాయకులు తెలుసు. ఆ రోజు ఎంత పెద్ద డ్రామా చేశారంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి చంద్రబాబు నాయుడు గారు దీని వెనకాతలు ఉన్నారని చెప్పేసి మాట్లాడి అద్భుతంగా నటించారన్న. దీని వెనకాతలు ఆయనే ఉన్నాడు, ఆయనే చేయించాడని ప్రచారం చేశారు. ఉదయాన్నే సాక్షిలో ఒక పెద్ద కత్తి పెట్టి చంద్రబాబు నాయుడు గారి చేతిలో నారాసుర రక్త చరిత్ర అని మనం ప్రచారం చేశారు. ఆయన బ్రహ్మాండంగా చేశారు, సక్సెస్ అయ్యారు ఆ విషయంలో. అది కూడా ఇలాగే ప్రీ ప్లాన్ అనమాట. ముందుగానే మన నాయకులందరూ కూడా ఫోన్లో మాట్లాడుకొని ఇలా బాబాయిని వేసేసాం, వేసేసింది మనమే, కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకొచ్చి ఆయనే చేయించాడని చెప్పేసి మనం ఇది స్టేట్ లెవెల్లో ప్రచారం చేయిద్దాం అని ఆ రోజు కూడా మీరు ఇలాగే మాట్లాడుకుని ఉంటారు కదా. ఆ తర్వాత కోడికత్తి అన్న, అంతకుముందు కోడికత్తి, సారీ కోడికత్తి, అది కూడా అద్భుతం, మహా అద్భుతం. మామూలు డ్రామా కాదు, యాక్టింగ్లో మిమ్మల్ని కొట్టినోడు లేడు. ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేయడంలో మీరు ముందు ఉంటారన్న. ఏ రోజు కూడా నిజాయితీగా మనం రాజకీయాలు చేయలేం. సమాధానం చెప్పగలుగుతారు ఇవాళ కూడా? కోడికత్తి కానీ, బాబాయ్ మర్డర్ కానీ, పింక్ డైమండ్ కానీ, లేదంటే మీరు రాసుకొచ్చారు కదా 6,17,000 కోట్ల రూపాయల అవినీతి అని చెప్పేసి అని సమాధానం చెప్పగలుగుతారా? లేదు. ఇవాళ అధికారం లేకపోతే మీరు చేసే మా వ్యాఖ్యలు ఏంటి? రెచ్చగొట్టే వ్యాఖ్యలు. రాష్ట్రంలో ఏదో రకంగా అల్లర్లు సృష్టించి రాష్ట్రంలో శాంతి భద్రతలకు లోటు ఉంది, ఏదో జరిగిపోతుంది అని ఒక నీచ రాజకీయానికి తెరలేపినట్టు కాదా? మహిళలను అడ్డం పెట్టుకుంటారా? పైగా మహిళలు మేము గౌరవించేస్తామని మాట్లాడతారా? నిన్న కాక మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడితే దాన్ని మీరు సమర్థించుకుంటారా? పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తారా? పేర్ని నాని, నిన్న కాక మొన్న నువ్వు రెచ్చగొట్టావు కదా, పైగా నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడుతూ నేను అలా అనలేదు, నేను మా నాయకుల్ని ఖండించాను, అలా అనకూడదు, అలా మాట్లాడకూడదు అని చెప్పేసి అని నేను బెదిరించాను, నేను వాళ్ళని నేను తిట్టాను అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. వీడియోలో స్పష్టంగా కనబడట్లేదా? ఏమని మాట్లాడు నువ్వు? చీకట్లో వెళ్ళి వేసి వచ్చేయాలి, ఎవరికి తెలియకూడదు, మూడో కంటికి తెలియకూడదు. వేసేసిన తర్వాత అందరితో పాటు మనం కూడా వెళ్ళి పరామర్శించాలి, అయ్యయ్యో ఎలా జరిగిందని చెప్పేసి అని. ఏది బాబాయిని వేసేసినప్పుడు వేసేసింది వాళ్ళే, అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించారు కదా, ఆ మాదిరిగా. అంతేనా? రాజకీయం చేయడానికైనా సరే కాస్త మనకి ఇలాంటి రాజకీయం చేయడానికి కాస్త సిగ్గుండాలా పేర్ని నాని. అంత వయసు వచ్చింది, ఏం ఉపయోగం మీ వల్ల? రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉందా? రాష్ట్రాన్నే సర్వనాశనం చేద్దామని కంకణం కట్టుకున్నారు ఏదో రకంగా. ఇలా అల్లర్లు సృష్టించి మీ అంతటి మీరే రాష్ట్రానికి ఎలాంటి పెట్టుబడులు రాకూడదు. వద్దురా బాబు అంటే మీరు రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారంటే మరో బీహార్ లాగా తయారు చేస్తున్నారన్న. కేవలం మీరే. ఏమన్నా అంటే ప్రజాస్వామ్యం అంటారు. మీకు మళ్ళీ మీకు కొంతమంది వేలిముద్రగాళ్ళు, వాళ్ళకి తలాతోక ఉండదు. వాళ్ళు మీకు మద్దతు ఇచ్చేవాళ్ళు కూడా సగానికి సగం మంది వేలిముద్రగాళ్ళు ఎక్కువ అన్న. రాష్ట్రాన్ని మరో బీహార్ లాగా చిత్రీకరించి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు, పరిశ్రమలు రాకూడదు, ఇక్కడ చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు దొరకకూడదు, ఎంతసేపు కూడా మన కాళ్ళ కింద బానిసలా బతకాలి కదా. మన పక్క రాష్ట్రాలు చూడన్నా ఎంత బాగా డెవలప్మెంట్ అవుతున్నాయో. ఎంత నీచ రాజకీయాలా? ఎంతసేపు ఏదో రకంగా రాష్ట్రంలో అల్లాల్లో సృష్టించాలా అంటే ఎవడైనా పెట్టుబడి పెట్టేవాడు వద్దురా బాబా రాష్ట్రంలో ఎప్పుడు కొట్టుకు సత్తారనే ఆలోచన మీరు తీసుకొస్తున్నారు. ఎవడు ముందుకు రాడు ఎలా ఉంటే కాదా? ఏం రాజకీయాలు ఇవి? చిల్లర రాజకీయాలు కాకపోతే రాష్ట్రంలో ప్రతిరోజు ఎవడో ఒకడు వైసీపీ నాయకుడు అయితే మహిళలపైన అసభ్యకరమైన వ్యాఖ్యలైనా చేస్తాడో, లేదంటే దాడులు తెగబడతారో, లేదంటే మీలాంటి వ్యక్తులు అల్లకల్లోలం సృష్టించే విధంగా కొన్ని వ్యాఖ్యలైనా చేస్తారు. ఉదాహరణకి నువ్వు మొన్న చేసిన వ్యాఖ్యలు, అదొక 2 రోజులు పెంట సరిపోయింది, నిన్న ఇదొక 4 రోజులు పెంట సరిపోద్ది, పైగా దానికి తోడు నీ ఫోన్ కాల్ ఒకటి బయటకు వచ్చింది, దీనిపైన ఒక 2-3 రోజులు చర్చ సరిపోయింది ఇంకెక్కడితోటి. ఇక ప్రభుత్వం తీసుకునే మంచి నిర్ణయాలు, రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు, వీటి గురించి చర్చ ఎవడో చేయడు. ఇంకా ఎంతసేపు ఈ రోతే సరిపోతూ ఉంటుంది మనకి. రుద్ది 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 మన సాక్షిలో ఉదయం నుంచి ఆల్రెడీ రుద్దడం మొదలు పెట్టేశారు అప్పుడే, అలా జరిగిపోతుంది ఇలా జరిగిపోతుంది అని చెప్పేసి అని. నేను నిజంగా బాధపడుతున్నా, మీలాంటి వ్యక్తులు రాష్ట్ర రాజకీయాల్లో ఉండడం మా కర్మ, రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ అన్న. మాట్లాడితే అల్లర్లు సృష్టించేయండి, గొడవలు కొట్లాట్లు, తలకాయలు బద్దలు కొట్టేసేయండి, వాడిని వేసేయండి వీడిని వేసేయండి, ఎవరిని వేసేస్తారు మీరు? ఎవరినండి వేసేది? పైగా దీని వెనకాల లోకేష్ గారు ఉన్నారని చెప్పి ప్రచారం చేయాలి. కడుపుకు అన్నం తినేది నువ్వు గడ్డ. నా దృష్టిలో నువ్వు కడుపుకు అన్నం తినట్లా గడ్డి తింటున్నావు నువ్వు. గడ్డని అనకూడదు కానీ పెంట తింటున్నావు నన్ను అడిగితే కనుక. ఏమంటే దానికి లోకేష్ గారికి ఏమైనా సంబంధం ఉందా? లేదు కదా. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావు ఇష్టానుసారంగా, అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే నువ్వు మాట్లాడుతున్నావులే, మేము కాదనట్లా. అలా అన్ని పార్టీలు అలా ఉంటుందిగా, ఉంటుందా? కార్యక్రమం పెట్టుకున్నది మీరు, వెళ్ళింది మీరు, మీ నాయకులు, పైగా నారా లోకేష్ గారు దీన్ని వెనకాతలు ఉన్నారంట. కాస్త సిగ్గుపడి పేరు నాని ఇకనైనా కానీ.